వీడియోనా? వీడియో అయితే ఇటు చెప్పన్నా
చెప్పండి చెప్పండి, నో ప్రాబ్లం, చెప్పండి.
ఏ చెప్పండి చెప్పండి బ్రో, పర్లేదు.
చెప్పన్నా చెప్పు చెప్పు మాట్లాడు.
ఇప్పటివరకు ఉన్న రాజకీయాల్లో నెంబర్ వన్గా రాజకీయాన్ని చేసే విధానం మొత్తం మార్చేశారు ఆయన. యాక్చువల్గా రాజకీయ నాయకులు ప్రతి ఒక్కడు ఏదో ఒక అవినీతి చేస్తూ ఉంటారు. వాటిని అరికట్టడానికి ఒక స్ట్రాంగ్ పర్సన్గా యూత్ అందరినీ ఒక మోటివేటెడ్గా చేసిన వ్యక్తి మాత్రం Pawan Kalyan. యాక్చువల్గా ఆయన చేయలేరేమో అనుకున్నా first initially, but he's doing his best.
దగ్గరకు రాగి, దూరం పెట్టు.
So ఇట్లా ఇట్లాంటి రాజకీయ నాయకులు ఇంతకు ముందు ఉన్నారా, మళ్ళీ రాబోతారా అని చెప్పేసి?
He's ఇప్పటివరకు లేరు, ఖచ్చితంగా ఇంకా రాబోతారేమో తెలియదు కానీ హీజ్ హీజ్ పర్ఫెక్ట్
అంటే ఎందుకు మీకు అంతగా ఇష్టం?
మోటివేషన్ అండి. అసలు ఆయన మాట్లాడే పద్ధతి కానీ యూత్లో you know normal కామన్గా వెళ్ళేవాడు కూడా కొంచెం హార్ట్ బీట్.
అంటే ఎలక్షన్లకు ముందు మాట్లాడినంత విధానం కానీ అంత విధ అంత ఎమోషనల్స్ కానీ ఇప్పుడు కనబడటం లేదు, ఏమీ మాట్లాడడం లేదు,
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ టోటల్గా
ఆగు.
ఏమీ చేయడం లేదు అని అంటున్నారు. వాళ్ళ గురించి మీరేమంటారన్నా?
this is all bullshit sir. అలాంటి మాట మనం పట్టించుకోకూడదు.
ఉమ్.
మనం ఏం చూస్తున్నాం అది ఇంపార్టెంట్ కదా
అంటే అన్న, అట్లా స్పాట్లో ఎవరైనా చూసారా మరి ఇప్పటి వరకు పొలిటికల్ హిస్టరీలో స్పాట్లో శాంక్షన్ చేయడం?
సార్. అది నిజంగా ఎలా స్టాండ్ చేస్తారు? నిజంగా సర్ప్రైజింగ్గా ఉంది. త్రీ పాయింట్ టూ క్రోర్స్ కదా ఆల్మోస్ట్.
ఉమ్. ఉమ్, యా, యా, ఉమ్.
It's నాకు తెలిసి ఫ్యాన్స్ కొంచెం మంది డొనేట్ కూడా చేస్తారేమో సార్. ఒకవేళ ఆయన నిజంగా గట్టిగా అడిగినా ఈవెన్ I can contribute.
ఉమ్. అంటే ఇప్పటి వరకు సొంత పైసలు ఇచ్చిన రాజకీయ నాయకులు లేరు కదా, Pawan Kalyan గారు ఇస్తున్నారు కదా, ఎలా చూడొచ్చు అంటారు?
అది మిరాకిల్ సార్ నిజంగా. ఆయన నిజంగా జనం కోసం పోరాడుతున్నారని ఫీలింగ్ మాత్రం
మరి ఇప్పుడు దాకా పిఠాపురం వెళ్ళలేదు అంటున్నారు, దాని గురించి మీరేమంటారు?
వెళ్ళకపోయినా ఆయన మాట అక్కడ నడుస్తూ ఉంటుంది సార్.
అభివృద్ధి అభివృద్ధి జరుగుతుంది. ఓకే, thank you.
ఆ పవర్ ఉంది కదా.